రేపు మనకు గురుపుష్యమి అలానే కాకుండా శ్రావణ మనకు చివరి గురువారం కదా ఈ రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక ఈ వేరుని ఇంటికి తెచ్చుకోండి గురుపుష్యమికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట మనకు గురువారం రోజున ఏంటంటే కనుక అండి పుష్యమి యోగం వస్తే దాన్ని గురుపుష్టమిగా పరిగణించబడుతుంది అలానే కాకుండా ఏంటంటే గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురుపుష్్యమి యోగం అని అంటూ ఉంటారు ఈ అద్భుతమైన గురుపుష్టమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుందండి కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ వేరుని అయితే ఇంటికి తెచ్చుకోండి ఇలా కనుక తెచ్చుకుంటే మీ తలరాత మారిపోతుంది ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అయిపోతారు అలానే ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి నస్తే లైక్ చేయండి ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి మనం ఏంటంటే గనక ఈ పుష్యమి అంటే గురువారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి మొదలుకొని రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ పుష్యమి అనేది ఏర్పడుతుందనమాట ఈ సమయాలలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో కొన్ని అంటే ముఖ్యమైన పనులు చేసినా అలానే కాకుండా మనకేంటంటే గనక కొన్ని విధి విధానాలు ఆచరించుకునండి బాగా కలిసి వస్తుంది అపార కుబేరులు అవుతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట పుష్యమి నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి ఈ పుష్యమి నక్షత్రం ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ అండి ఈ లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తుంది గొప్ప స్థాయికి ఎదిగేలాగా చేస్తుంది వస్తుంది కాబట్టి ఈ వేరుని మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి మీరు ఏమి చేయకండి ఏంటంటే కనుక మీరు చక్కగండి ఉదయాన్నే లేవండి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా అంటే లక్ష్మీదేవిని పూజించండి ఈరోజు ఏంటంటే కనుక రాళ్ళ ఊపుని కొని ఇంటికి తెచ్చుకోండి పూజ గదిలో పెట్టుకుని అలా పెట్టుకుంటే మీకు మంచి చేకూరుతుంది అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి నచ్చుకుంటూ వచ్చి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది ఇక అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు అండి మీరు అంటే ముఖ్యంగా ఇంట్లో దీపం పెట్టడం అలానే కాకుండా స్నానం చేసుకోవటం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం ఈ రోజున ఏంటంటే కనుక ఇలాంటి పనులు కొన్ని చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే మనం పొందుతాము ఇలాంటి రోజు ఏంటంటే కనుక చాలా అరుదుగా వస్తుంది కాబట్టి వచ్చినప్పుడే దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట కావున ఏంటంటే ఇలా మీరు అంటే స్నానం ఇంకా తర్వాత ఏంటంటే గనక ముఖ్యంగా అండి ఇక ఈ వేరుని ఏంటంటే గనక ఇంటికి తెచ్చుకోండి అలానే మారిపోతారు మారిపోతారని చెప్పొచ్చు ఈ మొక్క గురించి చాలా మందికి తెలియదండి ఈ మొక్క అద్భుతాలను సృష్టిస్తుంది అలానే కాకుండా ధనాన్ని తెచ్చి పెడుతుంది అని మనం చెప్పొచ్చు కాబట్టి ఈ మొక్క దొరికితే అసలు వదలకండి అదేనండి ఉత్తరేని మొక్క అనమాట ఉత్తరేని మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా చాలా శక్తివంతమైనదండి అద్భుతం అంటే అద్భుతం అంటే చేస్తుందన్నమాట ఈ మొక్క మనకేంటంటే నార్మల్గా గ్రామాలలో ఈ మొక్కని మనం చూస్తూ ఉంటాం ఈ మొక్క ఏంటంటే పిచ్చి మొక్క కదా దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనుకుంటాం కానీ అని ఒకటి ప్రసాదించిన మొక్కల్లో ముఖ్యంగా చెప్పాలంటే ప్రకృతి ప్రసాదించిన మొక్కలు దేవుడు సృష్టించిన మొక్కలు ఈ ప్రకృతి రూపంలో మనకి ఏంటంటే గనక అంటే కనిపిస్తూ ఉంటాయి కదా ఈ ప్రకృతిని అంటే నింపుకొని ఏంటంటే గనక కొన్ని మొక్కలండి పిచ్చి మొక్కలుగా కనిపిస్తూ ఉంటాయి కానీ ఆ పిచ్చి మొక్కలే ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చి మానవుడికి ధనాన్ని తెచ్చిపెడతాయి ధనద్వారాలను తెరిపిస్తాయి అలానే కాకుండా మీ యొక్క సిడిని అంటే తిప్పేసి మీ సుడిని తిప్పేసి ఇంకేంటంటే గనక మీరు కోటీశ్వరు లాగా అయ్యేలాగా మారుస్తాయి అనమాట ఉత్తరేని మొక్క గురించి చాలా మందికి తెలియదండి ఉత్తరేణి మొక్క అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు అసలు ఈ మొక్కతో మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి వీడియోని పూర్తిగా చూడండి నస్తే లైక్ చేయండి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నార్మల్గా ఏంటంటే మన పల్లెల్లో అండి ఎక్కువగా ఏంటంటే ఈ ఉత్తరేణి మొక్క అనేది కనిపిస్తూ ఉంటుంది మనం ఏంటంటే చూస్తాము దాని గురించి ఏం పెద్దగా మనము అంటే పట్టనట్టుగా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాం అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక దాని ద్వారాలు మూసుకుపోయి డబ్బు రాక నరకం చూస్తూ ఉంటారు డబ్బు లేదు ఎంత సంపాదించినా కానీ మాకైతే డబ్బు రావటం లేదండి మరి డబ్బు కావాలంటే మేము ఏం చేయాలండి అని అనుకుంటారు కదా అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది ఈ మొక్క గురించి అంతమందికి తెలియదు కొంతమందికి కొంతమందికి తెలుసు చాలా కూడా ఈ మొక్కతో పరిహారాలు చేస్తారు విధి విధానాలను ఆచరిస్తారు కొంతమంది అయితే అసలు ఈ మొక్కను అంటే ఇది పిచ్చి మొక్క దీనివల్ల ఏం లాభం ఉండదు అనుకుంటారు కానీ అలా అనుకుంటే మీరు పడ్డట్టే అండి ఇది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది చాలా పవర్ఫుల్ అనమాట అంటే వేర్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక భూమిలో ఉంటాయి కదండి భూదేవి అనుగ్రహం కలిగి ఉంటాయి భూదేవి అనుగ్రహం కలిగి ఉండటమే కాదు ప్రకృతి అనుగ్రహం ఏంటంటే కనుక నింపుకొని ఉంటాయి అనమాట ప్రకృతి అనుగ్రహం ఉంటే మాత్రం సుడి తిరిగినట్టే అండి దైవంతో అంటే సమానం ప్రకృతి అనుగ్రహం కాబట్టి మనకేంటంటే కనుక ఉత్తరేని మొక్క దొరికితే మనకు ఎందుకులే అనుకుంటే ఏంటంటే కనుక ఉత్తరేని మొక్క దొరికినప్పుడు ఈ పరిహారం చేసేసుకోండి నార్మల్గా మన పల్లెల్లో ఏంటంటే కనుక రేపు కూడా వెళ్ళేసి తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసేసుకోవచ్చు ధనాన్ని రప్పించుకోవచ్చు వేర్లు అతీత శక్తిని కలిగి ఉంటాయి వేర్లు చాలా సున్నితంగా ఉంటాయి వేర్లు ఏంటంటే కనుక చాలా సన్నగా సున్నితంగా ఉంటాయి కదండి అంటే అవి పట్టుకుంటే ఏంటంటే కనుక ఉంటాయి అంటే మాసిపోయేలాగా తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి వేర్లు భూమిలో నుంచి మనం తీయగానే ఏంటంటే కనుక ఆ వేర్లలో నుంచి వచ్చే వాసన అసలు చెప్పాల్సిన అవసరమే లేదనమాట ఎందుకంటే అవి పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి వాటికి కి చాలా అద్భుత శక్తి ఉంటుందన్నమాట చూడటానికి ఏంటంటే కనుక మెరుపులాగా కనిపిస్తూ ఉంటాయి ఆ మొక్క వేర్లు అంటే చెప్పాలంటే కనుక అవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి మంచి వాసన అలానే కాకుండా ఏంటంటే అంటే శుద్ధిగా ఆ వేర్లు ఏంటంటే బయటకు వస్తాయి కదండి కాబట్టి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఒక తిదివార నక్షత్రం చూసుకోండి అంటే ఏ తిదైన ఏం కాదు కాకపోతే ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఆ మొక్క దగ్గరికి వెళ్ళేసి మనం ఏంటంటే ఇంకా మనం అంటే నాన్ వెజ్ని తిని ఉండకూడదండి నాన్ వెజ్ని తిని కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి పనిచేయవు ఏ పరిహారం అయినా సరే కొన్నాని కాదు ఏ పరిహారం అయినా సరే నాన్వెజ్ని తిని మనం ఏంటంటే చేసుకోకూడదు ఆ మొక్క దగ్గరికి వెళ్ళండి స్నానం చేయండి తల స్నానం చేసిన తర్వాత చెంబడి నీటిని తీసుకెళ్లి ఆ మొక్కకు సమర్పించి నమస్కారం చే అంటే చేసుకొని ఆ తర్వాత ఆ మొక్కని పీకండి పీకిన తర్వాత ఏంటంటే వాటి వేర్లు బయటకు వస్తాయి కదా వాటి వేర్లను బయటికి తీయండి చూడండి ఇక్కడ ఇవి ఉత్తరేని మొక్క వేర్లే అండి ఇవి ఏంటంటే కనుక ఎంత నిగనిగలాడుతున్నాయి తెల్లగా పాలలాగా ఉన్నాయి కదా ఈ మొక్క వేర్లు ఏంటంటే కనుకనండి ధన ఆకర్షణ అలానే కాకుండా జన ఘోషణ తీయటానికి ఉపయోగపడతాయి అనమాట ఇవి చాలా చెప్పాలంటే కనుక డబ్బును ఆకర్షిస్తాయండి ధన ద్వారాలను తెరిపిస్తాయి ధనం వచ్చేలాగా చేస్తాయి ఐశ్వర్యం కలిగేలాగా చేస్తాయి అనమాట మనం ఏమనుకుంటామంటే కనుక చాలా వరకు అండి చెప్పాలంటే ఆ ఈ మొక్క వల్ల ఏమవుతుందిలే ఏం కాదు దీనివల్ల ఏమో అంటే వీళ్ళు చెబుతారు ఇలాగే దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు అనుకుంటారు మీరు ఏంటంటే కనుక మనం చూపించిన విధంగా కవర్స్ ఉంటాయి జీప్ల కవర్స్ అంటారు ఇలా పాలతీన్ కవర్స్ అంటారండి ఒకసారి అత్తుక్కుంటే ఇంకా అది వెళ్ళదనమాట అలాంటి కవర్ తీసుకోండి డైరెక్ట్గా మనం అయితే పర్సుల్లో పెట్టుకోలేం కదా అలానే బీర్వాలో దాచుకోలేం కాబట్టి ఆ మొక్కని పీకిన తర్వాత మీరు వేళ్లను చక్కగా మట్టంతా కూడా దులిపేసి ఆ వేళ్లను తీసుకోండి తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అవి కింద పెట్టకండి మళ్ళీ కింద పెడితే దాని పవర్ దిగిపోతుంది అందుకే ఆకు మీద ఇలా వేర్లు తీసుకోండి మీకు ఎంత కావాలంత అలానే చెట్టు మొత్తం పీకాల్సిన అవసరం లేదు ఒక సైడ్కి నీళ్లు పోస్తే మొక్క వేర్లు బయటకు వస్తాయి ఆ వేర్లను మనం స్వీకరించుకొని మనకి ఎంత కావాలంత అండి కొద్దిగా అయితే సరిపోతుంది ఏం లేదు ఇలా తీసేసుకున్న తర్వాత ఆ మొక్కని కొంచెం శుభ్రం చేసుకోండి అక్కడ నీళ్ళు చల్లేసి శుభ్రం చేసేసుకొని ఆకు మీద పెట్టి ఇంటికి తెచ్చేసుకోండి కొంచెం ఆ నీళ్ళన్నీ కూడా ఆరిపోయిన తర్వాత మనం పూజ గదిలో పెట్టాలండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఈ మొక్క ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు కానీ లక్ష్మీనారాయణ పటం ముందు కానీ శివపార్వతుల పటం ముందు కానీ పెట్టాలి పెట్టేసి మనం పూజించుకోవాలి పూజించడం అంటే దీపం పెట్టకపోయినా పర్వాలేదు కానీ మనం ఏంటంటే కనుక అవసరం కోసం చేసుకున్నాం డబ్బు రావాలని చేసాం ద్వారాలు తెచ్చుకోవాలని చేసామనేసి సంకల్పం చెప్పుకొని పసుపు కుంకుమ కొన్ని నక్షత్రాలు పోసేసి ఇక ఆ తర్వాత ఏంటంటే ఆ మొక్కని ఒక నలభై రెండు నిమిషాల పాటు వదిలేస్తే అది కొంచెం ఇంకా శక్తివంతంగా మారుతుంది అలా మారిన ఈ మొక్కని ఏంటంటే కనుక మనం చూయించిన కవర్ ఉంది కదా అంటే జీప్ల కవరు అతుకుంటే కవరు ఆ కవర్లో పెట్టేసి ఏంటంటే పర్సులో దాచుకోండి చూడండి నిరంతరం డబ్బు ఎలా వస్తుంది ఎలా డబ్బుని మీరు చూస్తారు ధన ద్వారాలు ఏ విధంగా అంటే మీకు తెచ్చుకుంటాయి ధనం మీకు లేకపోయినా సరేనండి ఏదో ఒక రూపంలో చేతికి అందుతూ ఉంటుంది కాబట్టి ఈ మొదటి పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి ఒక్క రాత్రిలోనే మీరు మార్పుని చూస్తారు ఒక్క రాత్రిలోనే మీకు ఉండే ధన సమస్య అంతా కూడా పోగొట్టుకొని చక్కగా జీవిస్తారని చెప్పొచ్చు కాబట్టి ప్రయత్నించేసుకోండి ప్రయత్నించేసి ఫలితం పొందండి ఫలితం ఉండదని కాదు తప్పనిసరిగా ఉంటుంది మనం ఎంత నమ్మకంగా చేసుకుంటే అంత మంచి ఫలితాన్ని మనం పొందొచ్చు అదే నమ్మకం లేదనుకోండి ఫలితం అనేది రాదనమాట అందుకే నమ్మకంతో చేయండి ఫలితం పొందండి మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని ధనాన్ని రప్పించుకోండి రుణ బాధను తీర్చేసుకోండి అలానే కాకుండా ఏంటంటే దైవనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి అంత చక్కగా పర్ఫెక్ట్గా అంటే పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం మన ఇంటి పరంగా అండి నరగోష జనఘోష అలానే కాకుండా జనాల దిష్టి మంది ఏడుపులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి ఇంటి పరంగా ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదండి మేము చాలా పరిహారాలు చేసేసి అలసిపోయామండి ఏది కూడా మాకు అనుకూలించడం లేదండి అనుకుంటారు కదా అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ నల్ల అంటే ఉమ్మెదేంటంటే ఇదేంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఉత్తరేణి మొక్క పరిహారం చేయండి ఉత్తరేణి మొక్క అతీత శక్తివంతమైనది చాలా పవర్ఫుల్ అండి కాబట్టి ఏంటంటే ఉత్తరేని మొక్కను తెచ్చుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా ఆ వేళ్లను స్వీకరించి తెచ్చుకోండి అంటే జేబుల్లో పర్సులో పెట్టేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మిగిలిన మొక్క ఈ విధంగా ఇక్కడ చేయించే విధంగా కావాలి ఒక నిమ్మకాయ చిటికడు కుంకుమ పసుపుని పోసేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఆత్మల నీడలు మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటాయి ఎవరైనా ఏదైనా చేస్తే మన ఇంటికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఇంటిపైన నరదిష్టి నరగోష అనేది ఉంటూ ఉంటుంది దానివల్ల కూడా మనం ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటాం కదా అలా కాకుండా ఉండటానికి ఏంటంటే గనక ఈ మొక్క మనకు ఉపయోగపడుతుందండి మీరు అనుకోవచ్చు ఈ మొక్క వల్ల జరుగుతుందా అండి అంటే గనక మీరు ఒకసారి మీ ఇంటి గుమ్మానికి కట్టండి మీకు అర్థమైపోతుంది అనమాట జరుగుతుందా లేదా ఫలితం వస్తుందా మీరు ఫలితం పొందుతున్నారా అనేది మీకు తెలిసిపోతుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం మీరు ప్రయత్నించుకోండి ఖచ్చితంగా మార్పుని చూస్తారు ఇంట్లో జరిగే గొడవలన్నీ కూడా పులిష్టాపడిపోతాయి ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది ఇబ్బంది అనేది ఉండదనమాట చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే మొక్క అండి ఈ మొక్క వేర్లు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి దైవానికి అంకితం చేయబడతాయి మొక్క వేర్లు కాబట్టి పవిత్రతను కలుగుంటాయి అపవిత్రంగా కాకుండా పవిత్రతను కలుగుంటాయి కాబట్టి ఆ మొక్క వేర్లను ఈ విధంగా తెచ్చేసుకొని పరిహారం కనుక చేసుకున్నట్టయితే తప్పనిసరిగాండి ఇంటి పరంగా అనమాట ఇంటి పరంగా అంటే కనుక ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటం ఇంటి పరంగా బాగా కలిసి రావటం ఇబ్బంది అనేది లేకుండా ఉండటం అలానే కాకుండా ఏంటంటే ఇంటికి పట్టిన శని పీడలు శని బాధలు దోషాలు దిష్టి దరిద్రం ఇలాంటివన్నీ కూడా పోవటానికి ఇల్లు మనకు అనుకూలించడానికి ఇంటి వాతావరణం బాగుండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది ఒకవేళ కట్టిన తర్వాత ఎక్కువగా మీ ఇంట్లో చెడు ఉంటే పండిన నిమ్మకాయని తీసుకోండి పచ్చి నిమ్మకాయని తీసుకోకండి ఆ నిమ్మకాయ కుళ్ళిపోతుంది అనమాట తీసేసి పడేయండి ఇంకా మళ్ళీ కొత్తది తెచ్చేసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి ఒక వేలా నిమ్మకాయ కుళ్ళిపోకుంటే మీ ఇంట్లో చెడు లేదని అర్థం మీ ఇంట్లో ఏం జరగట్లేదని అర్థం అదే నిమ్మకాయ కుళ్ళిపోయి కొంచెం ఏంటంటే కనుక వాసన వచ్చినా సరేనండి అది ఏంటంటే కనుక పాడైపోయిందని అర్థం అనమాట అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసేసి ఫలితం పొందండి ఖచ్చితంగా ఇంటి సింహద్వారం దగ్గర కట్టండి ఇక మీ సుడి తిరిగిపోతుందనమాట ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంట్లో అందరూ కూడా మీ మాట వినటం అలానే కాకుండా ఇంట్లో ఐకమత్యం అనేది ఉండటం ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు అనారోగ్య సమస్యలు రాకుండా ఇల్లు ఏంటంటే సరిగ్గా ఉండటం ఇవన్నీ కూడా మనం గమనిస్తామని చెప్పొచ్చు చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి చెయ్యండి వేరే కదండీ మనం ఏం పెద్దగా అందులో పెట్టట్లేదు నిమ్మకాయ మన ఇంట్లో ఉంటుంది ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి ఎందుకంటే గుమ్మానికి ఎక్కువగా ఎరుపే కడతాం కాబట్టి ఎరుపు కడితేనే అదృష్టంగా భావిస్తారు కాబట్టి ఎరుపు కట్టడం వల్లనే ఇంట్లోకి చెడ అనేది రాదు కావున ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిది పాతదైతే పాతది కొత్తదైతే కొత్తది ఏది ఉంటే అది తీసుకోండి ఇంకా ఆ తర్వాత దాన్ని పాతదైతే నీళ్ళలో తీసేసి అప్పటికప్పుడు తీసేసుకోండి ఇలా తీసేసుకొని నిమ్మకాయ వేరు కుంకుమ పసుపు పోసేసి చక్కగా దాన్ని కట్టండి వీలుంటే రెండు జీడి గింజలు కూడా పెట్టుకోవచ్చు జీడి గింజలు కూడా దిష్టిని తీసేస్తాయి కాబట్టి జీడి వల్ల కూడా మనకు ఉపయోగమే ఉంటుంది మొక్క వేర్లు కాబట్టి ఏంటంటే గనక ముఖ్యంగా చెప్పాలంటే చెడుని ఆకర్షించదు ఇంట్లోకి మంచిని మాత్రమే ఆకర్షిస్తుంది వేరు కాబట్టి ఆ తర్వాత నిమ్మకాయ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు నిమ్మకాయ కూడా అద్భుతాలను సృష్టిస్తుంది అద్భుతమైన ఫలితాలను తెచ్చి అందుకే ఈ విధంగా తీసేసుకొని కట్టండి అంటే ధూపం చూయించి కట్టండి అగరవతర ధూపం కానీ ధూప్ స్టిక్ ధూపం కానీ ఉంటుంది కదా అది చూ నుంచి కట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందండి మీరే ఆశ్చర్యపోతారండి ఆచర్యానికి గురవుతారండి ఎంతలా ఉపయోగపడుతుందంటే నమ్మలేరన్నమాట ఇంత మంచి ఫలితం వస్తుందా మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి మేము ఎన్ని పరిహారాలు చేశామంటే కనుక ఇంటి పరంగా అండి అన్ని పరిహారాలు చేశాం అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితం అయితే రాలేదండి అనుకుంటారు కదండి అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అంటే కొంతమందికి ఏంటంటే కనుక వాళ్ళ ఇంటి మీద ఆత్మలు ఉంటాయండి ఆత్మలు అంటే మరణిస్తూ ఉంటారు కదా హతాతుగా మరణించేవారు కావచ్చు లేదంటే కనుక ఇలా ఏదైనా అనుకోని కారణంగా వారి ఆత్మలు ఏంటంటే ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు కూడా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా ఏంటంటే కనుక ఇంటి చుట్టూ ఆత్మలు అనేవి తిరుగుతాయి భయంగా ఉంటూ ఉంటుంది ఇంట్లో అంటే శబ్దాలు రావటం ఇంటి వాతావరణం బాగాలేకపోవటం అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటికి నరదిష్టి చెడు దిష్టి దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా అలాంటి వాటి నుంచి పర్ఫెక్ట్గా అండి మీరు బయటపడటానికి ఇల్లు మీకు అనుకూలించటానికి ఇంట్లో పిల్లలు కూడా అందరూ కూడా మీ మాట విని మీకెదురు చెప్పకుండా ఉండటానికి భార్యాభర్తల మధ్య కూడా ఉండే కొన్ని అంటే విభేదాలు తొలగిపోవటానికి అయితే ఈ మొక్క చక్కగా ఉపయోగపడుతుంది ఇల్లు మనకు అనుకూలించేలాగా కూడా చేస్తుంది అనమాట కాబట్టి ఈ రోజు మంచి తిదివార నక్షత్రం ఉంది కదా ఒకవేళ ఈ రోజు మిస్ అయిపోతే మీరు అంటే అమావాస రోజు పౌర్ణమి రోజు కూడా తెచ్చుకోవచ్చు ఈ పుష్యమి నక్షత్రం రోజు కూడా తెచ్చుకోవచ్చు ఇలా తెచ్చుకున్న ఫలితాలు అయితే ఉంటాయండి ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంటే గురు పుష్యమి యోగం కదా చాలా శక్తివంతమైనది కదండి బెల్లంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి అలా చేసుకుంటే మీరు కోరుకున్నది మీ సొంతమవుతుంది అనమాట గా ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి ఇల్లు కట్టుకోవాలి భూమి కొనుక్కోవాలి లేదంటే కనుక భూజాగా కొనాలి ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక సరే కొనుగోలు చేయాలి మాకు భూమి ఉంది కానీ మేము అందులో ఇల్లు కట్టుకోవాలండి ఎలాగైనా సరేనండి ఇల్లు అంటే వెళ్ళాలి అనుకుంటారు కదా అలాంటి వాళ్ళు ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కదండి మర్చిపోకుండా ఏంటంటే బెల్లంతో ఇలా చేయండి అంటే బెల్లంతో ఇలా చేస్తే ఖచ్చితంగా అండి మీరు అంటే ఇల్లు కట్టుకోవడం కానీ సగంలో కట్టి ఆపిన ఇల్లుని మళ్ళీ తిరిగి ప్రారంభించడం కానీ లేదంటే కనుక భూలాభం కలగటం కానీ ఒక సొంతంగా మీరు ఏంటంటే కనుక ఒక గృహాన్ని అంటే కొనుగోలు చేయటం కానీ అద్దెంట్లో నుంచి సొంతింట్లోకి వెళ్ళటం కానీ ఇలాంటివి జరుగుతాయి ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది ఇలాంటి రోజు చాలా సరదుగా వస్తుంది అది కూడా మనకు శ్రావణ మాసంలో గురువారం రోజు అంటే ఏర్పడింది కదా ఈ గురుపుష్మి యోగము కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజుకు చాలా పవర్ ఉంటుంది అంటే ఎంత పవర్ అంటే కనుక మనం చెప్ప చెప్పలేమండి దానికంటే కూడా మనం ఎక్స్పెక్ట్ చేయని దానికంటే కూడా ఎక్కువగా పవర్ ఉంటుందండి అందుకే బెల్లాన్ని తీసుకోండి మీరు ఏంటంటే కనుక ఇలా మనకు గడ్డ బెల్లం దొరుకుతుంది కదా ఆ బెల్లాన్ని తీసుకోండి పూర్తిగా బెల్లంతో పరిహారం చేయకూడదు కొంచెం ఒక సైడ్కు కొద్దిగా ఒక స్పూన్ అంతా బెల్లం తీసేసి ఆ తర్వాత మిగతా బెల్లం అంతా కూడా తీసుకెళ్ళి మీరు అంటే ఆ బెల్లం పట్టేంత గోతిని తీసేయండి పెట్టేటప్పుడు ముందుగానే ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి చెప్పుకొని ఒక స్పూన్ అంత బెల్లం ముందుగానే తీసేసి సంకల్పం చెప్పుకోండి ఇల్లు కట్టుకోవాలి భూమి కొనాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మట్టిని తీసేసి ఈ బెల్లాన్ని ఏంటంటే కనుక పెట్టండి ఎక్కడ జనావాస తిరగని ప్రదేశం ఉండే చోట అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరు తొక్కని ప్రదేశంలో అలానే కాకుండా ఏదైనా చెట్టు మొదట్లో ఈ బెల్లాన్ని పాతి పెడితే ఖచ్చితంగా అండి పదకొండు రోజుల్లో మీరు అనుకున్నది తీరడానికి అవకాశం ఉంటుందన్నమాట బెల్లం అనేది పరమ పవిత్రమైనది చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లం బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి అలానే మనకి ఏంటంటే గనక ఇంకొకటి చెప్పాలంటే కనుక ఈ యొక్క అంటే పరిహారం కూడా మనకు అనుకూలిస్తుంది ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రానికి బెల్లంతో పరిహారం చేస్తే తప్పక మనకు ఫలితం అనేది ఏంటంటే గనక వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి చేసి ఫలితం పొందండి మీరే మార్పుని చూస్తారు మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారు గురవుతారనమాట చాలా చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుందండి ప్రయత్నించండి బెల్లమే కదా అనుకోకండి బెల్లం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది బెల్లం చాలా చాలా శుద్ధి అయినది బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు చక్కగా ఏంటంటే కనుక అంటే మనం కోరుకున్నది మనము జరగాలనుకున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట మనకు ఇలా గృహం నిర్మించుకోవటం లేదంటే కనుక కొత్త గృహంలోకి వెళ్ళటం ఇవి ఖచ్చితంగా జరుగుతాయి ఆ తర్వాత ఈరోజు బెల్లం బియ్యపిండి కలిపి ముద్దలాగా చేసేసి మీరు ఏంటంటే కనుక ఆవుకు కూడా పెట్టొచ్చు ఆవుకు పెట్టడం వల్ల కూడా ఏంటంటే కనుక ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఈరోజు ఈ విధంగా కూడా ప్రయత్నించండి ఈ బెల్లం పరిహారం అనేది తప్పక ఆచరించేసి ఫలితం పొందండి మీ సుడి తిరుగుతుందండి